పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ నవంబర్ 28వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దర్శన గ్రంథం 18వ అధ్యాయం 1, 2 వచనములు, 21వ వచనము, 23వ వచనము మరియు 19వ వచనము, 1వ వచనం నుండి 3వ వచనం వరకు మరియు 9వ వచనం. లూకా సువార్త 21వ అధ్యాయం 20వ వచనం నుండి 28వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. యెరూషలేము ముట్టడింపబడుటను గాంచినప్పుడు దానికి వినాశనం సమీపించిందని గ్రహింపుడు. అప్పుడు యూదయ సీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవలెను, పట్టణంలో ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలెను, వెలుపలనున్నవారు పట్టణంలో ప్రవేశింపరాదు అని. అవి ప్రతీకార దినములు. ఆ దినములలో లేఖనములో రాయబడినవి అన్నీ జరిగి తీరును. ఆ రోజులందు గర్భిణీలకు బాలింతలకు ఎంత బాధ! ఏలైనా భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును. ప్రజలు దేవుని కోపమునకు గురియగుదురు, జనులు ఖడ్గమునకు బలియగుదురు, బందీలుగా అన్ని దేశములకు కొనిపోబడుదురు. తమ కాలం పరిపూర్తి అగు వరకు అన్యులు యెరూషలేమును కాలరాచెదరు. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలు కనిపించును. భూమిపై జాతులకు గడ్డు కాలం దాపురించును. సముద్ర తరంగ గర్జనలలో ప్రజలెల్లా అల్లుకొల్లోలమగుదురు. ఏలైనా అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోనూ మహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుటను వారు చూచెదరు. ఇవి అన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తలఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలం ఆసన్నమైనది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: క్రీస్తునందు విశ్వాసం. కృతజ్ఞత రోజు. ఈ రోజును నవంబర్ 4 అమెరికా, కెనడా దేశాల్లో కృతజ్ఞత దినముగా పండుగగా జరుపుకుంటారు. దీన్ని పంటకాల పండుగ అని కూడా సమర్పించుకుంటారు. 1621లో ఆంగ్లేయ వలసదారులు పంట కోతల పండుగను ఏర్పాటు చేసుకున్నారు. పై దేశస్థుల వారు సాంప్రదాయ వారసత్వ ఆచారాలకు ప్రత్యేక విలువనిస్తారు.
సంబరాలతో పాటు ఈ రోజులో ప్రార్థనలు, పూజలు జరుపుకుంటారు. గత సంవత్సరంలో పొందిన మేలులకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటారు. 1863లో నాటి అధ్యక్షుడు అబ్రహాం లింకన్ ఈ రోజును జాతీయ పండుగగా ప్రకటించాడు. నవంబర్లోని చివరి గురువారాన్ని కృతజ్ఞత రోజుగా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇది ఒక సామూహిక సాంఘిక సమావేశ పండుగ. నేటి మొదటి పట్టణంలో దేవదూత దేదీప్యమానంతో వెలుగుతూ దేవుని ప్రకాశవంతమైన వెలుతురును ప్రదర్శిస్తూ విజయ కేక పెట్టి బాబిలోనియా మహానగరాన్ని చూపిస్తూ ఆమె నశించింది అని అరిచింది. బాబేలు నగరం ఇప్పుడు దెయ్యాల కలుషాత్మలు, జగుస్పాకరమైన పక్షులు ఆత్మలతో దుర్గంధమైపోయింది. మద్యం, వ్యభిచారం, దోపిడీ, హింసలు, లౌకిక వ్యాపారాలు అనే దుర్గుణాలకు నిలయమైంది. ఆ నగరాన్ని దుర్భేద్యమైన తిరుగటి రాయిని మెడకు కట్టి సముద్రంలో పడవేయబడతావు అని శాపం పెట్టింది. చంపబడిన ప్రవక్తలు, నీతిమంతుల రక్తం చిందించినందుకు ప్రాయశ్చిత్తం చెల్లించుకుంటావు అని కూడా తెలిపింది. దేవుని ఉనికిని విస్మరించే వారికి కలిగే దుర్దశ ఇదేనని పరోక్షంగా హెచ్చరిక చేసింది. దేవదూతలు నిరాశపరిచే వర్తమానాలే కాక ఆశాజనకమైన ధ్వనులు దేవుని స్వరాలను కూడా వినిపించాయి. ఈ ధ్వనులు హల్లెలూయా, రక్షణ అని గొంతెత్తి పాడాయి. దేవుని ముందు సాగిలపడి దేవుని స్తుతించాయి. సత్యవంతులు దేవుని విందుకు పిలువబడతారని కూడా ప్రకటించాయి. సువిశేషపట్నం యెరూషలేము పతనం, మనుషు కుమారుని పునరాగమనం గూర్చి ప్రస్తావిస్తుంది. యెరూషలేము దేవుని స్థావరమని ఇజ్రాయేలీలు భావించి గౌరవించేవారు. కానీ రాను రాను దాని వైభవం, పవిత్రత మట్టి కరిపించింది. దేవుని నగరానికి పట్టబోయే దుస్థితి వర్ణనాతీతంగా ఉంటుందని క్రీస్తు స్వయంగా చెప్పడంలో చెడు ఏ స్థాయిలో ఉందో, దాని పర్యవసానం ఎలా ఉండబోతుందో ఊహించుకొనగలం. క్రీస్తు గట్టి హెచ్చరికలకు ప్రజల అనుమతి సమ్మతముండడం గమనించదగింది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క గొప్ప వాక్యాలు మనం ధ్యానిస్తూ ఉండగా ఆనాడు యెరూషలేము దేవాలయ శిథిలం ఈనాడు మన యొక్క మానవ జీవితాలుగా పరిగణించాలి.
రాను రాను దేవుని పట్ల భక్తి తగ్గుతుంది అనుటలో సందేహం లేదు. మరి ఈరోజు మనం అనేక వ్యసనాలకు ఇచ్చేటువంటి విలువ దేవుని కార్యాలకు ఇవ్వటం లేదు అనేటువంటి అంశం మీద మనం ధ్యానించాలి. మరి మన ఉద్యోగానికి ఇచ్చినంత విలువ, చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్కి ఇచ్చినంత విలువ, మరి పేరు ప్రతిష్టలకు ఇచ్చినటువంటి విలువను దేవుని కార్యాలు నెరవేర్చుటలో ఇవ్వటం లేదని మనం గమనించాలి. మరి రానున్న క్రీస్తు ప్రభువును మనం దర్శించాలి అంటే, మన హృదయంలో ఆయన నింపుకోవాలి అంటే దాన ధర్మాలు, పుణ్యక్రియలు, ప్రార్థన జీవితం, ఉపవాస జీవితం అలవర్చుకోవాలి. మరి రానున్న కాలంలో ఆగమన కాలాన్ని మనం తయారవుతూ ఉండగా ఆ కాలానికి సంబంధించిన విధంగా ప్రభు కోసం ఎదురు చూద్దాం, తయారవుదాం. మంచి భక్తులుగా, దేవుని బిడ్డలుగా తయారై బాలయేసును మన హృదయాల్లో పదిలపరుచుకుందాం. ఆయన తెచ్చిన రక్షణను కన్నులారా చూసి హృదయం నిండా ఆనందించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.